Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఒబేదేదోము ఇంట్లో దేవుని మందసం అసలు ఎలా వెళ్ళింది అనే విషయం గురించి తెలుసుకుందామండి. ఒబేదేదోము ఇతడు రాజైన దావీదు కాలంలో ఒక గిత్తీయుడు, దైవభక్తి రాజుభక్తి గల వ్యక్తి. దావీదు దేవుని మందసాన్ని కిర్యతారీమునందు అబీనాదాబు ఇంటి నుండి యెరూషలేమునకు తీసుకుని రావడంలో ప్రయత్నాలు చేసినప్పుడు దేవుని మందసం విషయంలో సహాయపడినవాడు, దైవభక్తి యందు ఆసక్తి గలవాడు కూడా. నమ్మకంగా దేవుణ్ణి సేవించు వారికి మన దేవుడు సహాయం చేయగలడు అనే దృఢమైన దీక్ష గలవాడు ఇతను. మనము రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయంలో గమనించినట్లయితే దేవుని మందసాన్ని తీసుకొచ్చే పెద్దలలో ఒబేదేదోము కూడా ఉన్నాడని తెలుస్తుంది. కొత్త బండి మీద గిబియాలోని అబీనాదాబు యొక్క ఇంటి నుండి మందసాన్ని తీసుకొస్తున్నారు. ఒర్నాను కళ్ళం వద్దకు వచ్చినప్పుడు బండిలాగే ఎడ్లకు గాలు జారింది. దాని కారణంగా బండిలో ఉన్న మందసము పక్కకి ఒరిగింది. ఒరిగి పడిపోతుండగా ఉజ్జా అనే వ్యక్తి తన చెయ్యి చాపి ఆ మందసాన్ని పట్టుకున్నాడు. అలా పట్టుకున్నప్పుడు యెహోవా దేవుని కోపము అతనిపై రగులుకుంది. అక్కడికక్కడే అతడు చనిపోయాడు. అది చూసిన ప్రజలు ఎంతగానో భయపడ్డారు. అక్కడ ఉన్న ప్రజలే కాకుండా రాజైన దావీదు కూడా భయపడ్డాడు. ఇప్పుడు ఆ మందసంతో ఏం చేయాలి అనే ప్రశ్న దావీదులో కలిగింది. దేవుని మందసం దేవుని సన్నిధికి తార్కాణము. మందసము ఇశ్రాయేలు ప్రజలతో ఉన్నంతకాలము ఇశ్రాయేలు వారు జయించారు. కానీ ఇప్పుడు ఉజ్జా చనిపోయినందున అందరూ భయపడుతున్నారు. యెహోవా మందసాన్ని దావీదు పురంలోని తన యొద్దకు తెప్పించుకోకుండా గిత్తీయుడైన ఒబేదేదోము ఇంటికి తీసుకుని వచ్చారు. దావీదు భయపడినప్పుడు అత్యవసర సహాయం చేయగల వ్యక్తిగా ఒబేదేదోము కనపడ్డాడు. తగిన భక్తి ప్రపత్తులు గల వ్యక్తి అని ఎంచబడినందునే అతని ఇంటికి మందసం తేబడింది. ఒబేదేదోము ధైర్యము, అంచెలంచెల విశ్వాసము మనకక్కడ కనబడుతుంది. మందసమును భరించగల యోగ్యత ఇతనుకున్నారని దావీదు అతని పెద్దలు గుర్తించారు. ఉజ్జా చనిపోయినందున అక్కడున్న వాళ్ళందరూ భయపడుతున్నారు. వాళ్ళందరూ భయపడుతున్నప్పుడు ఒబేదేదోము మందసాన్ని తన ఇంటికి తెచ్చుకోవడానికి అంగీకరించాడు. దేవుని సన్నిధికి సంకేతమైన మందసం యోగ్యత గలవారికి దీవెన తెచ్చునని, అయోగ్యులకు శాపం వచ్చిందని మనకి తెలుస్తుంది. దేవుని మందసము తన ఇంటికి రావాలని ఆశపడ్డ ఒబేదేదోము ఆశ నెరవేరింది. ఇతనికి ఇష్టం లేకుండా మందసం అతని ఇంటికి రాదు. అతడు సాధనంగా దానిని ఆహ్వానించాడు. దేవుని మందసమందు అసలు ఏముంది? ఆ మందసంలో మన్నాగల బంగారు పాత్ర, చిగురించిన అహరోను చేతికర్ర, నిబంధనా పలక ఉండేవి. ఈ మందసం దేవుని సన్నిధి గలదై ఉన్నది.
యెహోవా బలమునకు ఆధారమగు దేవుని మందసం అని దానికి పేరు. దేవుని బలమునకు ఆధారము దేవుని మందసము ఆహ్వానించుట వలన ఇతను ఆశీర్వదించబడ్డాడు. ఏ కుటుంబమైనా దీవించబడగోరునట్లయితే మందసమును వారింట్లోనికి తీసుకుని వెళ్ళవలసి ఉంది. ఆ మందసము ఒబేదేదోము ఇంటిలోకి వెళ్ళిన తరువాత ఆయన, అతని కుటుంబ సభ్యులు ఆ మందసానికి రోజుకు మూడు సార్లు సాష్టాంగ నమస్కారం చేసేవారు. మరియు యెహోవా మందసము ఒబేదేదోము అను గిత్తీయుని ఇంట్లో మూడు నెలలు ఉండెను. యెహోవా ఒబేదేదోము ఇంటికి మరియు అతని సమస్త ధనార్థులకు ఆశీర్వాదము కలుగజేసెను అని రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో మనకి కనబడుతుంది. అంటే మూడు నెలల పాటు ఒబేదేదోము ఇంట్లో దేవుని మందసం ఉన్నప్పుడు దేవుడు అతనికి మరియు అతని ఇంటికి గొప్ప ఆశీర్వాదాలను ప్రసాదించాడు. దేవుని మందసం ఉండడం వల్ల యెహోవా ఒబేదేదోము ఇంటి వారిని, అతనికి కలిగిన దానినంతటినీ ఆశీర్వదిస్తున్నాడన్న సంగతి దావీదుకు వినబడింది. అప్పుడు దావీదు వెళ్ళి దేవుని మందసాన్ని ఒబేదేదోము ఇంటి నుండి దావీదు పురమునకు ఉత్సాహంతో తీసుకునొచ్చాడు. ఎలా అంటే యెహోవా మందసమును మోయువారు ఆరు అడుగుల సాగగా ఎద్దు ఒకటి, క్రొవ్విన దూడ ఒకటి వధించేవారు. దావీదు నారతో నేయబడిన ఎఫోదును ధరించుకుని తన శక్తి కొలది యెహోవా సన్నిధిని నాట్యమాడుతూ ఉండేవాడు. ఇలాగా దావీదు ఇశ్రాయేలీయులందరూ ఆర్భాటంతో బాకానాదంతోనూ యెహోవా మందసాన్ని తీసుకుని వచ్చారు. యెహోవా మందసము దావీదు పురమునకు రాగానే సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలో నుంచి చూసి యెహోవా సన్నిధిని గంతులు వేస్తూ నాట్యమాడుతున్న దావీదును చూసి తన మనస్సులో అతన్ని హీనపరిచింది. వారు యెహోవా మందసాన్ని తీసుకువచ్చి గుడారం మధ్య దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలంలో ఉంచారు. దావీదు దహన బలులు, సమాధాన బలులను యెహోవా సన్నిధికి అర్పించాడు. దహన బలులను, సమాధాన బలులను అర్పించడం తరువాత సైన్యములకు అధిపతియగు యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించాడు. సమూహముగా కూడిన ఇశ్రాయేలీలకు స్త్రీలు, పురుషులు అందరికీ ఒక రొట్టె, ఒక భక్ష్యము, ఒక ద్రాక్ష పండు పంచిపెట్టి తరువాత జనులందరినీ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోమని చెప్పారు. తన ఇంటి వారిని దీవించడానికి దావీదు తిరిగి రాగానే సౌలు కుమార్తె అయిన మీకాలు దావీదును ఎదుర్కోవడానికి వచ్చింది. తన పనికత్తెలు చూస్తూ ఉండంగానే వ్యర్థుడొకడు తన బట్టలను విప్పివేసినట్లుగా ఇశ్రాయేలీలకు రాజువైన నీవు నేడు బట్టలు తీసేసి ఎంత ఘనంగా కనబడితివని అపహాస్యం చేసింది. అందుకు దావీదు, నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇశ్రాయేలీలను తన జనుల మీద నన్ను అధిపతిగా నిర్ణయించడానికి నన్ను ఏర్పరచుకున్న యెహోవా సన్నిధిని నేను అలాగు చేసి తిని, యెహోవా సన్నిధిని నేను ఆట ఆడి తిని అని చెప్పాడు. ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తెల దృష్టికి ఘనుడనగుదనని మీకాలుతో అనెను. మరణం వరకు సౌలు కుమార్తె అయిన మీకాలు పిల్లలను కనకుండా ఉండెను. తన మనస్సులో దావీదుని హీనపరిచినందుకు దేవుడు ఆమెకు పిల్లలు కలగకుండా చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.